ఏపీలో భారీగా దంచి కొట్టనున్న వర్షాలు. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. సో ముఖ్యంగా రాత్రి నుంచి చూసుకున్నట్లయితే అతి భారీ వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. మరింతగా పెరగబోతున్న భారీ వర్షాలు. సో వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. 5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి మనకు చెప్పడంతో మొత్తం ఏపీ అంతా కూడా భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఎందుకంటే మొత్తంగా రాత్రి నుంచే భారీ వర్షాలు అయితే మొదలైనవి. సో ఈ నేపథ్యంలో అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి, వరదలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా వరదలు అయితే వస్తూ ఉన్నాయో, మనకి ఏ విధంగా అయితే కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఉందో కూడా చెప్తున్నారు. ఈ విధంగా భారీ వర్షాల నేపథ్యంలో వరదలు వచ్చి సో ఇలా కొన్ని కార్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.